ఒక చిన్న పల్లెటూరిలో రాధ అనే ఒక అమ్మాయి ఉండేది. తను చాలా చురుకైనది. తన స్నేహితులతో కలిసి ఆడుకోవడానికి ఎప్పుడూ ఇష్టపడుతూ ఉంటుంది. అంతేకాదు, తన పెరట్లో ఉన్న జామ చెట్టు అంటే తనకి చాలా ఇష్టం. ఎక్కువసేపు అక్కడే గడుపుతూ ఉంటుంది. ఒకరోజు రాధ జామ చెట్టు కింద కూర్చొని జామకాయలు తింటూ ఉంది. ఇంతలో అక్కడికి ఒక చిలుక వచ్చి తన చుట్టూ తిరుగుతూ తనను ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తోంది.
హాయ్ రాధా, నాకు ఒక జామ పండు ఇవ్వవు? ఓ, చిలుక మాట్లాడుతుంది, పైగా నన్ను రాధా అంటుంది. నా పేరు నీకు తెలుసా? ఆ తెలుసు కదా. నేను రోజు జామ పళ్ళు తినడానికి ఈ చెట్టు దగ్గరికి వస్తాను. నువ్వేమో రోజు ఇక్కడ ఆడుకుంటూ ఉంటావు. నేను నిన్ను రోజు చూస్తాను. నువ్వు ఎంతో మంచిదానివి, అందుకే నీ ముందు ధైర్యంగా వచ్చి నేను వాలాను
అంటూ మాట్లాడింది చిలుక. ఆ చిలుక పలుకలకు మురిసిపోయిన రాధ తన చేతిలో ఉన్న జామ పండును తనకు తినమని ఇచ్చింది. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. కొద్దిసేపటికే ఇద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. రాధ తను సంతోషంగా ఇంటికి వెళ్ళి వాళ్ళ తమ్ముడితో జరిగిన విషయం మొత్తం చెప్పింది.
తమ్ముడు, ఈరోజు ఏం జరిగిందో చెప్పనా? మన జామ చెట్టు దగ్గర నాకు ఒక చిలుక పరిచయమైంది. అది మాట్లాడుతుంది, నాతో స్నేహం కూడా చేస్తుందట. దాన్ని మనం ఇంటికి తీసుకొస్తే ఎంత బాగుంటుందో కదా. నాకు అది చాలా బాగా నచ్చింది.
ఏమంటున్నావక్క? మాట్లాడే చిలుక అది నీకు నిజంగా అంత బాగా నచ్చిందా?
అవును తమ్ముడు, ఇప్పుడు తెచ్చి ఇస్తావా ఏమిటి? సరే వెళ్ళి పడుకో ఇక.
అలా కొద్ది రోజులు గడిచాయి. రాధా ఇంకా చిలుక రోజూ కలుసుకుని కొద్దిసేపు కబుర్లు చెప్పుకుని జామపళ్ళు తింటూ ఉండేవారు. ఇంతలో ఒకరోజు రాధ పుట్టినరోజు వచ్చింది. పుట్టినరోజు శుభాకాంక్షలు అక్క, సాయంత్రం నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను.
వావ్, ఏమిటి తమ్ముడు అది?
కాసేపట్లో నువ్వే చూస్తావు కదా అంటూ తను అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తను ఆ జామ చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ మాట్లాడే చిలుకను పట్టుకొని పంజరంలో బంధించాడు. ఏ చిలుక, నువ్వంటే మా అక్కకి చాలా ఇష్టం. ఇక నుండి నువ్వు కూడా మాతో పాటే హాయిగా ఉందుగాని పదా అంటూ ఆ చిలుకను పంజరంలో బంధించి వాళ్ళ అక్కకు తీసుకువెళ్ళి ఇచ్చాడు. అది చూసిన రాధ సంతోషంతో గంతులు వేసింది. కానీ ఆ చిలుక మాత్రం బాధపడుతూ ఉంది. రాధ ఆ చిలుకను తన గది లోపలికి తీసుకువెళ్ళింది. తను చాలా సంతోషించింది. రాధ ఆ చిలుకకు ఇష్టమైన పండ్లు, ఆహార పదార్థాలు, స్వీట్స్ అన్నీ తెచ్చిపెట్టింది. ఎంతో ప్రేమతో పెట్టింది. కానీ ఆ చిలుక మాత్రం వాటిని తినడం లేదు. తనతో మాట్లాడడం కూడా మానేసింది. ఇదంతా రాధకు అస్సలు నచ్చలేదు. తను చాలా బాధపడింది. చిలుకను ఇలా అడిగింది.
మిత్రమా, ఎప్పుడూ గలగలా మాట్లాడే నీవు అస్సలు ఏమీ మాట్లాడడం లేదు. అంతేకాదు, అసలు ఆహారం కూడా తీసుకోవటం లేదు. ఎందుకని
అంటూ మెల్లగా అడిగింది రాధ. దానికి చిలుక ఇలా బదులిచ్చింది.
మిత్రమా, చేప పిల్లకి కాలువలోనూ నదులలోనూ ఈత కొట్టడం అంటే ఇష్టం. అలాగే జింకకి చెంగు చెంగుమని అడవంతా స్వేచ్ఛగా తిరగడం అంటే ఇష్టం. అలాగే పక్షినైన నాకు ఆకాశంలో స్వేచ్ఛగా ఎగరడం అంటే ఇష్టం. మిత్రమా, నేను నిన్ను ఒకే ఒక ప్రశ్న అడుగుతాను, చెప్పు. నీకు ఇష్టమైనవన్నీ తెచ్చి ఇస్తూ నిన్ను ఎక్కడికి వెళ్ళవద్దని ఈ గదిలోనే బంధించి ఉంచితే నువ్వు ఎన్ని రోజులు ఉండగలవో చెప్పు.
చిలుక అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేక రాధ అలా నుంచుని ఉండిపోయింది.
నువ్వు ఉండలేవు. ఎందుకంటే నీకు నీ స్నేహితులతో కలిసి ఆడుకోవడం అన్నా, వాళ్ళతో కలిసి గ్రామం మొత్తం తిరగడం అన్నా ఇష్టం. నేను అంతే, పగలు మొత్తం నా స్నేహితులతో కలిసి కాలక్షేపం చేస్తూ సాయంత్రానికి నా గూటికి చేరుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. మిత్రమా, నన్ను క్షమించు. నా తమ్ముడు నువ్వు నాతో ఉంటే సంతోషంగా ఉంటావని నిన్ను తీసుకువచ్చాడు. నువ్వు ఇంత బాధపడతావంటే నిన్ను ఇందులో ఎందుకు ఉంచుతాను? నీ సంతోషమే నాకు కావాలి. ఇదిగో, నిన్ను ఇప్పుడే వదిలేస్తున్నాను. వెళ్ళు, స్వేచ్ఛగా సంతోషంగా జీవించు.